హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila SJ News. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతన్నలకు శుభవార్తను అయితే తీసుకురావడం జరిగింది. పిఎం కిసాన్కు సంబంధించి డబ్బుల్ని ఆంధ్రప్రదేశ్ రైతుల ఖాతాల్లో జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. రైతుల కోసం 300 కోట్లు కేటాయించినట్లు అయితే కేంద్ర ప్రభుత్వం అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఈ డబ్బులు అనేటివి ఏ క్షణమైనా రైతుల ఖాతాల్లోకి రిలీజ్ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పుకొస్తుంది. రైతులందరూ దీనికోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే ఈ డబ్బులు సంక్రాంతి పండగకే రిలీజ్ చేయాల్సి ఉన్నప్పటికీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అయితే ఆ డబ్బుల్ని రైతుల ఖాతాలలో అయితే జమ చేయలేకపోయారు. కావున ఇప్పుడు ఈ మార్చి నెలలో అయితే ఈ అమౌంట్ని రిలీజ్ చేస్తామని అయితే చెప్పుకొస్తున్నారు. సుమారు ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ, కోట్లాది మంది రైతులు అందరికీ పిఎం కిసాన్ డబ్బుల్ని జమ చేస్తామని, వారి ఖాతాలలోకి పెట్టుబడి సహాయం కింద 2000 రూపాయలు అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇప్పటికే రైతులందరూ 21 విడతలుగా అమౌంట్ను అయితే పొందడం జరిగింది. ఈ 22వ విడతకు సంబంధించి 2000 రూపాయలు అయితే ప్రభుత్వం నుంచి రావాల్సి ఉంది. ప్రతి సంవత్సరానికి 2000 రూపాయలు చొప్పున 3 సార్లు అయితే 6000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం రైతన్నకు, ఒక్కొక్క రైతన్నకు అందివ్వడం జరుగుతుంది. దీని ద్వారా వారు వ్యవసాయ పనిముట్లు కొనుగోలు చేయడానికి, విత్తనాలు కొనుగోలు చేయడానికి, వారి యొక్క వ్యవసాయ పని అవసరాలకు వినియోగించడానికి ఈ అమౌంట్ అనేది ఉపయోగపడుతుందని రైతులు ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రైతన్నలు ఈ డబ్బుల ద్వారా వారి పెట్టుబడి సహాయం కింద ఈ డబ్బుల ద్వారా వారి యొక్క ఖర్చులను తగ్గించుకోవడానికి ఎంతో అనుకూలంగా ఉందని అయితే చెప్పడం జరుగుతుంది. కేంద్రం దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్క రైతుకు ఈ డబ్బులను అయితే అందించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ పిఎం కిసాన్తో పాటుగా ఆంధ్రప్రదేశ్ రైతులకు ఈ అన్నదాత సుఖీభవ డబ్బుల్ని కూడా రిలీజ్ చేస్తామనేది చెప్పుకొస్తున్నారు. రెండు పథకాలకు సంబంధించిన డబ్బుల్ని రిలీజ్ చేసినారంటే రైతులకు శుభవార్త అనే చెప్పవచ్చు. రైతులకు 6000 నుంచి 7000 వరకు రైతుల ఖాతాలో జమ కావడం జరుగుతుంది. ఇది వారి యొక్క అవసరాలను తీర్చడానికి ఎంతగానో ఉపయోగపడడం జరుగుతుంది. ఈ పిఎం కిసాన్ డబ్బుల్ని ప్రతి రైతు పొందాలంటే వీటినన్నింటినీ యాక్టివేట్లో ఉంచుకోవాలని అయితే చెప్పుకొస్తుంది కేంద్ర ప్రభుత్వం అయితే. కావున బ్యాంకు ఖాతాలు, ఆధార్ కార్డు లింకులు, అలాగే మీ యొక్క భూమి యొక్క సర్వే నెంబర్లు, పేర్లు, రిజిస్ట్రేషన్ అన్నింటినీ స్పష్టంగా ఉంచుకొని ఉన్నప్పటికీ మీ బ్యాంకు ఖాతాలో అమౌంట్ అనేది రిలీజ్ చేసిన వెంటనే అమౌంట్ అనేది జమ కావడం జరుగుతుంది. Thanks for watching this video.